నమస్కారం. ఆ, చాలా ఫీల్ అవుతున్న లోపల, అది వర్డ్స్లా ఎట్లా చెప్పాలో కొంచెం టైం పడుతుంది. నిన్న రాత్రి ఆ, మా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అందరూ, అంటే ఒకప్పుడు ఆ, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం టైంలో రిలీజ్ ముందు రోజు రాత్రి అందరు ఇంట్లో చిల్ అయ్యే వాళ్ళం. చిల్ అయ్యి నెక్స్ట్ డే సినిమా రిజల్ట్ వచ్చేది. ఈసారి మళ్ళీ అందరు కాల్ చేశారు, ఈసారి మళ్ళీ నీ ఇంట్లో కూర్చోవాలిరా, మనం అందరం చిల్ కావాలి, లాస్ట్ బంచ్ ఆఫ్ ఫిల్మ్స్లో నువ్వు లేవు. నిన్న రాత్రి ఫ్రెండ్స్ అందరు వచ్చి కూర్చున్నారు. టెన్ థర్టీకి యూఎస్లో షోలు పడ్డాయి, అంటే మన ఇండియా టైం. కూర్చొని ఏమో మాట్లాడుకుంటున్నాం, ముచ్చట్లు పెడుతున్నాం, గేమ్స్ ఆడుతున్నాం. ఆ యుఎస్ ప్రీమియర్ నంబర్లతో స్టార్ట్ అయ్యి యుఎస్ ఆడియన్స్ రివ్యూలు, ఫోన్ కాళ్ళు రావడం నుంచి అసలు ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అంతా ఇప్పటిదాకా ఎంతమంది నన్ను ఎంత ఇమోషనల్ చేసి ఏడిపించారో నేను చెప్పలేను. పొద్దున్నే థియేటర్ల నుంచి ఏడ్చుకుంటూ కాల్ చేసి అన్న మనం కొట్టినామని, మా మేనేజర్ అనురాగ్ అయితే ఏడు ఏడ్చేస్తున్నాడు అసలు మార్నింగ్ నుంచి నన్ను ఏడిపిస్తున్నాడు.
యాక్చువల్లీ ఆపుతున్నాను కాదు సార్, రెండు మూడు.
లోకి వెళ్ళిపోతాం, ఎందుకంటే మమ్మీ ఏడిస్తే అందరం ఏడుస్తాం కదా, అబ్బా ఇప్పుడు ఇంక ఏడుపులు నా వల్ల కాదు, మమ్మీ ఇమోషనల్ అయ్యి వస్తుందని. బట్ ఇది ఇది నాకు it was very important. I feel more than anything I feel very relieved, I feel happy. And ఇదంతా మీ అందరి ప్రేమ వల్లనే, మీ మీడియా అంతా ఎంత నా వెనక ఎంత ఉన్నారో నేను చూస్తున్నా చూసినా, మన తెలుగు ప్రజలు నా నా వెనకాల ఎంత ఉన్నారో నేను నిన్నటి నుంచి చూస్తున్నా. మన ఫ్యాన్స్ అందరూ సినిమా గురించి ఎంత మొక్కుకున్నారో, ఎంత ఎంత చూస్తున్నారో, ఎంత సెలబ్రేట్ చేస్తున్నారో చూస్తున్నా. నేను చెప్పినట్టు ఇది ఇదంతా ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు, మీ ప్రేమ. U S A thank you so much. అసలు నేను ఆగస్ట్లో వస్తున్న అమెరికాలో, I really hope I can see all of you. అసలు మీరు the love that you give is incredible. Hyderabad మీరు ఎప్పుడు నా వెనకే ఉంటారు. ఆంధ్ర మేము very soon I'm asking producer Vamsi గారు దట్ మనం అటువైపు మళ్ళీ వెళ్ళి అందరినీ కల్ కలవాలి. I'm so happy that I want to go meet the people, celebrate it with the people, with all my team. I want Rajahmundry, Vijayawada, Vizag అందరూ వెంకటేష్ని కలవాలి, సత్యాన్ని కలవాలి, మా అందరిని కలవాలి. ఇంత మెచ్చుకుంటున్నారు మీరంతా పర్ఫార్మెన్స్లు. ఇంత థర్స్డే రోజు నేను వంశీ గారు ఫస్ట్ థర్స్డే రోజు రిలీజ్ అంటే ఇవి ఎందుకు పెడతారు నాకు ఇవన్నీ, ఫ్రైడే రోజే నాకు భయం అవుతుంది థియేటర్లు నిండుతాయని, మీరు వెళ్ళి ర్యాండమ్గా హాలిడే కాదు థర్స్డే రోజు ఇట్లా ర్యాండమ్ డెసిషన్స్ ఎట్లా తీసుకుంటారంటే, నన్ను నమ్మండి విజయ్ గారు, సినిమా బాగుంటే వస్తారు, సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు అని అని వంశీ గారు అనడం, మీరు నిజంగానే రావడం, my heart is full and I thank you all. I look forward to meeting you all again and again. నేనే ఇంకా సినిమా చూడలే, మీరంతా చూసిన తర్వాత రేపు ఎల్లుండో మంచిగా వెళ్ళి చూస్తా. చూడనిస్తలేరు, థియేటర్కి వెళ్తా అంటే పర్మిషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలని భయపెడుతున్నారు నన్ను. కానీ ఆ, వెళ్తా, చూడాలి, చూసి ఆ, మీ అందరితో చూసి ఎంజాయ్ చేయాలని ఉంది. But once again thank you all for for all the love. మళ్ళీ ఒకసారి తెలుగు ప్రజలకి, తెలుగు సినిమా ఆడియన్స్కి, తారకన్న, we started off with you, తారకన్నకి and every every fan out there, thank you and lots of love.